శ్రీరాముడి కృపాకటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు పెద్దపల్లి జిల్లా రైస్ మిల్లర్ల సంఘం అధ్యక్షుడు నగునూరి అశోక్. స్వప్న కాలనీ రాములవారి అక్షింతలను గడప గడపకు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని స్వప్న కాలనీలో నగునూరి అశోక్ ఆధ్వర్యంలో రాములవారి అక్షింతలను నగర సంకీర్తన చేస్తూ గడప గడపకు అందజేశారు. సుల్తానాబాద్ పట్టణంలోని వేణుగోపాలస్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేసిన అనంతరం నగర పురవీధుల గుండా స్వప్న కాలనీ వరకు డీజే పాటలతో, రామనామ స్మరణతో స్వప్న కాలనీ వరకు చేరుకొని పూజారి సౌమిత్రి శ్రవణాచార్యుల ఆధ్వర్యంలో గడప గడపకు రాములవారి అక్షంతలను అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, ఈ నెల ఇరవై రెండున బాలరాముడి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం అయోధ్యలో నిర్వహిస్తున్న సందర్భంగా ఇరవై రెండవ తేదీ రోజున ప్రతి ఇంట్లో దీపావళి పండుగను నిర్వహించుకోవాలని, కనీసం ఇంటిలో తొమ్మిది దీపాలు వెలిగించుకోవాలని కోరారు. ఐదు వందల సంవత్సరాలుగా నిరీక్షిస్తున్న నిరీక్షణకు ఈ నెల ఇరవై రెండున ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమంలో రాముల వారి దీవెనలు ప్రజలందరికీ అందనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యాపారులు చకిల మారుతి, మాటేటి గట్టయ్య, ఎర్రవెల్లి రామరెడ్డి, మాడూరి ప్రసాద్, రమేష్, రాజు, సత్యనారాయణ, మహిళలు, స్వప్న కాలనీ వాసులు తదితరులు ఉన్నారు.
రాజ్యం నీలే రామయ్య, తండ్రి మాటకై పదవిని వదలి అడవులకేగెనయా. ఆక్రోశించెనయా.
జెండా జెండా చేయాలి. ఏమైంది?
శ్రీరామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. కదళి ఖర్జూరాది ఫలముల కన్నను, కదళి ఖర్జూరాది ఫలముల కన్నను, పతిత పావన నామమేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. నవరస పరమాన్న నవనీతముల కన్న ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. సదా శివుడు నేను సదా భజించేడి సదానంద నీ నామమేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. అరయ భద్రాచల శ్రీరామదాసుని ఏలిన నీ నామమేమి రుచిరా. శ్రీరామ ఎంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా.
శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మ శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ బ్రహ్మాద్యమర ప్రార్థిత రామ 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 జయ రాజా రామ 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 జయ జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక జగదానందకారక జయ జానకి ప్రాణనాయక
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక ప్రియ పరిపాలక.
రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 జయ రామ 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 అనాథ రక్షక రామ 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 ఆపద్బాంధవ రామ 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 మైథిలి నందన రామ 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 మారుతి వందిత రామ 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 మైథిలి రామ దశముఖ మర్దన రామ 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 పశుపతి మోచన రామ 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 జయ రామ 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 రామ.
నందన రామ్ రామ్ రామ్, మారుతి వందిత రామ్ రామ్ రామ్, మైథిలి నందన మారుతి వందిత రామ్ రామ్ రామ్, రామ రామ రామ్ రామ్, జయ రామ రామ రామ్ రామ్ రామ్, జయ రామ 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 రామ్, జయ రామ రామ రామ. రాఘవ రామ శ్రీ రఘురామ సీతాభిరామ సీతాభిరామ రాజా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భక్తులందరికీ మనవి, దయచేసి ఒక రెండు నిమిషాలు నిశ్శబ్దంగా ఉంటే మన అయ్యగారు ఏ విధంగా స్వప్నగర్లో రాముల వారి అక్షంతలను డిస్ట్రిబ్యూట్ చేస్తారో చెప్తారు. కదా సిటీ కేబుల్ అని ఈటీవీ అందరూ కూడా దయచేసి ఇక్కడ అయ్యగారు కూర్చుంటాడు. వారి
మన స్వప్న కాలనీలోకి రాముల వారి తలవారు తీసుకోబోతున్న సందర్భంగా వారు రావడం జరిగింది. వారికి స్థానిక సుల్తానాబాద్ గ్రామం లోపలికి వేంచేయడం జరిగింది. దాన్ని నిర్వహించుకోవడం మనందరికీ కూడా ఏంటంటే ఇది స్వామివారి ప్రసాదంగా భావించాలి కనుక దీంట్లో ఎంత వచ్చింది, ఎన్ని గింజలు వచ్చినాయని లెక్కించడం సరైనది కాదు. మనకు చెప్పిన పద్ధతి ప్రకారం మృగముద్ర లేదా దాన్నే గ్రాసముద్ర అంటారు. ఆ ముద్రతో అంటే మధ్యలో రెండు వేలు, బొటన వేలు. ఇప్పుడు శ్రీమాన్ కిషన్ జీ గారు చెప్పినట్టుగా ఇరవై రెండవ తేదీ ఆ రోజు వరకు కూడా రోజు ప్రతి ఒక్కరూ హనుమాన్ చాలీసా కంపల్సరీగా ప్రత్యేకించి హనుమాన్ చాలీసా చదవాల్సిందే కోరుచున్నాం. ఈ రోజు నుంచి ఇరవై రెండవ తేదీ వరకు కంపల్సరీ, ఆ తర్వాత చదివితే ఇంకా సంతోషం. మన స్వామివారి ఆలయ నిర్మాణం పూర్తి అయ్యేంత వరకు చదివితే ఇంకా సంతోషం. లేకపోయినా
ఇంట్లో వారందరూ వచ్చడం జరిగింది. మరి వారి ఇంటింటికి అయ్యగారు ఇప్పుడు వారి చేతుల మీదుగా స్నానం చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్. దయచేసి అందరూ కొంత దూరం ఉంటే అందరూ మీది మీద అందరూ దగ్గర ఇంటి వారందరూ
డీజే సౌండ్ తోటి ఇదే మన సోదర సోదరి మనందరూ కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మంగళారతి తీసుకొస్తారు. అట్టి మంగళారతిలో మనం తప్పకుండా అక్షంతలు పెడితేనే దానికి బ్రహ్మాండమైన పుణ్యమండి. అంతేగాని ఇక్కడ మనం
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు బుద్ధి జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు.
ఇంటికి వస్తాక అందరికీ మీకు ఒక్కోసారి వస్తుంది. అయోధ్య నుండి వచ్చిన శ్రీరాముల వారి అక్షింతలను వేణుగోపాల స్వామి టెంపుల్ నుంచి పెద్ద బాజా భజంత్రులతో పెద్ద ఎత్తున భజ భజనలతోని తీసుకుని రావడం జరిగింది. ఇప్పుడు స్వప్న కాలనీలో ఇంటింటికి అక్షింతలు ఇవ్వడం జరుగుతుంది. దాని భాగంలో ఈరోజు మన నవలూరి ప్రశాంత రాజేంద్ర ప్రసాద్ వారింటికి వచ్చి అక్షింతలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున స్వప్న కాలనీకి సంబంధించిన అటువంటి వారు కానీ, సుల్తానాబాద్కి సంబంధించినటువంటి వారు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని చాలా దిగ్విజయం చేయడం జరిగింది. వారికి వారిపైన శ్రీరాముల వారి ఆశీస్సులు ఉండాలని అందరికీ కోరుకుంటూ సెలవు. అదేవిధంగా ఈ నెల ఇరవై రెండు తారీఖు నాడు శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ ఉంది కాబట్టి ఆ ఇరవై రెండు తారీఖు నాడు ఇంటింటికి దీపావళి పండుగ ఏ విధంగా జరుపుకుంటామో అదేవిధంగా జరుపుకోవాలని ఇంటింటికి కరపత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు ఇంటింటికి తొమ్మిది దీపాలు వెలిగించాలని చెప్పి ఇంటింటికి చెప్పడం జరుగుతుంది. మరి తర్వాత ఇరవై రెండు తారీఖు నాడు ప్రాణ ప్రతిష్ఠ అయిన తర్వాత అక్షింతలను ఇంటి ఆవరణలో ఇంటి అందరూ కూడా వారి పైన వేసుకొని వారి ఆశీస్సులు పొందాలని చెప్పడం జరుగుతుంది. వచ్చిన శ్రీరాముల వారి అక్షింతలు సుల్తానాబాద్లో వాడవాడల పంపిణీ చేయాలనే ఉద్దేశంతో మరి మా శ్రవణయ్య గారు మాకు చెప్పడం జరిగింది. ఈరోజు స్వప్న కాలనీలో మరి మీ ఆధ్వర్యంలో ఇంటింటికి అక్షింతలు పంపిణీ చేయాలని చెప్పడం జరిగింది. వారి కోరిక మేరకు మరి మాకు ఈ అవకాశం వచ్చింది, ధన్యులము. కాబట్టి ఈరోజు స్వప్న కాలనీలో మా అందరి ఆశీస్సులతో, శ్రీరాముల వారి ఆశీస్సులతో ఈ రోజు ఇంటింటికి పంపకం జరుగుతుంది. ఇదే విధంగా సుల్తానాబాద్లో వాడ వాడకు ఏ వాడకు ఆ వాడ వారి ఇంటింటికి పంచుతారని అయ్యగారు చెప్పడం జరిగింది. కావున ఈ రోజు మాత్రం ఆ స్వప్న కాలనీలో స్వప్న కాలనీలో ఇంటింటికి పంచడం జరుగుతుంది. ఇక కార్యక్రమాలు అంటే చెప్పండి చాలా లేట్ అవుతుంది. అందరికీ కూడా యూట్యూబ్లో టీవీలో లేదు రెగ్యులర్గా వస్తుంది కాబట్టి ఆ యూట్యూబ్లో చూసుకొని దాన్ని ఫాలో కావాలని అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరిపైన శ్రీరాముల వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు
మీకు రావడం జరుగుతుంది, మీకు ప్రసాదం లాగా ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా దాన్ని మీ దా మీ దగ్గర ఉన్న అక్షంతలతో మళ్ళీ జత చేసుకొని దాన్ని మీ బీరువాలో కానీ, లేదా మీ ఇంట్లో జరిగే శుభకార్యాలకు కానీ, లేదా మీ ఇంటి పైన కానీ, మీకంటే చిన్న వాళ్ళ పైన కానీ, లేదా మీ చేతి మీకంటే పెద్దవాళ్ళ చేతిలో పెట్టి వాళ్ళ ద్వారా ఆశీర్వచనం తీసుకోవడం ద్వారా కానీ మీరు స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. అదేవిధంగా తేదీ ఇరవై రెండవ తేదీ నాడు రాముల వారి యొక్క బాల రామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది.
ఆ రోజు నాడు అందరం మనందరం కూడా విధిగా ఆ రోజు ఇంటి ప్రతి ఒక్కరు కూడా ఇంటి పైన రాముల వారి ధ్వజము జెండా ఎగరాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సాయంకాలం ఆ రోజు దీపాలు, దీపావళి రోజున ఏ విధంగానైతే దీపాలు వెలిగిస్తామో అదే విధంగా ఆ రోజున ఐదు దీపాలు కానీ తొమ్మిది దీపాలు కానీ వెలిగించవలసిందిగా, రాముల వారికి ఇష్టమైన సంఖ్య తొమ్మిది కనుక తొమ్మిది దీపాలు వెలిగించినట్టయితే మనందరికీ కూడా ఈతి బాధలు అదేవిధంగా అన్ని దోషాలన్నీ కూడా తొలగిపోయి మనందరం కూడా సుఖశాంతులతో ప్రశాంతమైన రామరాజ్యం వస్తుంది. రామరాజ్యం లోపలే మనందరం నివసిస్తాం. ఆ స్వామి దయ వల్ల అందరూ కూడా శుభ శుభం జరగాలని ఆశీర్వచనం చేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీమాన్ కిషన్ జీ గారు ఇక్కడికి రావడం.
అందరికీ స్వాగతము, సుస్వాగతం. రాముడు చెప్పాడు మనకు, వారి మాటలే మనం శిరోధార్యంగా భావించాలి. పదిహేను వందల ఇరవై ఎనిమిది బాబరు వారి సైన్యాధిపతి ఉన్నట్టు మీరు కాసిం అనేక సంవత్సరాలుగా పోరాడు పోరాడుతూ పదిహేను వందల ఇరవై ఎనిమిది సంవత్సరంలో మూడు గుమ్మటాల మీద అయోధ్య రాముని మందిరాన్ని కూలగొట్టి అదే దాని మీద మూడు గుమ్మటాలు నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి అప్పటి నుంచి మొదలు పెడితే డెబ్బై ఆరు సంవత్సరాలుగా సుమారు వేలాది మంది, లక్షలాది మంది కార్యకర్తలు పనిచేస్తూ రామ మందిర నిర్మాణం కొరకు నిరంతరం పోరాటం చేయడం జరిగింది. కేవలం మొన్న చేయడం కాకుండా అది నిరంతరము కంటిన్యూషన్గా ఆ పోరాట సత్ఫలితమే పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం రెండవ కరసేవతో లక్షలాది మంది కార్యకర్తలు కరసేవకులుగా వెళ్ళాడు. మహిళా లోకం, పురుష లోకం అందరం కలిసి వెళ్ళారు. మొట్టమొదటి కరసేవ పంతొమ్మిది వందల తొంభై ఏడు. ఆ కరసేవలో నేను కూడా సుమారుగా యాభై వేల మందికి ప్రాతినిధ్యం వహిస్తూ అనేక కష్టాలు, అనేక బాధలు ఓర్చుకుంటూ సుమారుగా పదకొండు రోజులు అనేక మంది జైళ్ళల్లో ఉంటూ ఒక పక్షిని కూడా రాలేనివ్వను, ఒక పక్షిని కూడా వాలనివ్వనటువంటి మూల ప్రభుత్వం అక్కడ పరిపాలించిన సమాజవాద పార్టీ. ఒక హిందువుగా ఉండి, ఒక తురుష్కుడు కాదు, ఒక హిందువుగా ఉండి మన సంస్కృతి మన సాంప్రదాయాలకు బద్ధుడై ఉన్నటువంటి బంధువు ఎంతమందిని వేలాది మందిని కరసేవకులను ఫైరింగ్ చేస్తూ సరయూ నదిలో గోనె సంచలకు బంధింపజేస్తూ అందరికీ కారణమయ్యారు. సుమారుగా పంతొమ్మిది వందల తొంభై కొరాట కొటారి ఇద్దరు అన్నదమ్ములను కూడా ఆ భగవద్ధ్వజాన్ని ఆ గుమ్మటాల మీద వేయడం, వారిద్దరిని కూడా కాల్చివేయడం. ఆ తర్వాత మరలా పదకొండు రోజుల తర్వాత ఆ పని పూర్తయిన తర్వాత మళ్ళీ అయోధ్య రాముని యొక్క పని పూర్తి చేసుకుని ఎవరి ఇళ్లలో వాళ్ళు తిరిగి పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం అక్కడ ప్రభుత్వం మారింది. కళ్యాణ్ సింగ్ ప్రభుత్వం రావడం జరిగింది. మళ్ళీ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానమంత్రి గారు పివి నరసింహారావు ఉండడం జరిగింది. తిరిగి ఆ రెండవ సందర్భంలో ఏదైతే ఘర్షణ జరుగుతుందో అప్పుడు గుమ్మటాలు మూడు కూడా నిర్మాణం పూర్తి పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి తర్వాత డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి ఐదు దశాబ్దాల నుంచి జరుగుతున్నటువంటి పోరాటానికి కోర్టు ద్వారా మనకు ఏ నిర్ణయం ఏ జవాబు రావాలో ఆ జవాబు రావడం జరిగింది. దాని ఫలితమే మనకు పంతొమ్మిది పోయిన పంతొమ్మిది వందల పంతొమ్మిది దాని యొక్క నిర్మాణం జరుగుతుంది. ఆ నిర్మాణమే కాకుండా ప్రపంచంలో ఏది లేనటువంటి దివ్యమైన భవ్యమైనటువంటి రామమందిర నిర్మాణం జరుగుతుంది. పెద్దలందరూ మహాపురుషులు మఠాధి పీఠాధిపతులు నిర్ణయం చేశారు. జూన్ జనవరి ఇరవై రెండు పన్నెండు వందల పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు బాలరాముని రామలాల యొక్క ప్రతిష్టాపన జరుగుతుంది. మందిర నిర్మాణానికి ఇంకొక సంవత్సరం పట్టవచ్చు. ఆ తిథి చాలా బాగుంటుంది, ఆ సమయం బాగుంటుంది నిర్మాణం చేశారు. దాని కొరకే ఒక్కసారి మళ్ళా భారతీయ సంస్కృతిలో మన సంప్రదాయంలో ఈ జనజాగరణ అనేది అత్యంత ప్రధానం. ప్రతి ఇంటికి వెళ్ళడము, దీని దృష్టికోణం ఏంటంటే మనమంతా ఒకే కుటుంబం, మనమంతా బంధువులము, మనమంతా వసుదైక కుటుంబం, మనందరినీ కన్న తల్లి భారత్ మాత.